కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ వరంగల్ ఉనికిచర్ల గ్రామ శివారులో ఒక వెంచర్ను చేస్తున్నది. ఆ వెంచర్లో బ్రహ్మాండంగా ప్లాట్స్ చేసి, ఇంటర్నల్ రోడ్స్ వేసి, ఇతర మౌలిక సదుపాయాలను కల్పించి లబ్ధిదారులకు అమ్మే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ దాదాపుగా ప్రస్తుతము ఎనిమిది కోట్ల రూపాయలతోనే ఈ మెయిన్ బీటీ రోడ్ను ఫోర్ లేన్ రోడ్ చేయడము, తర్వాత వెంచర్లో ఇంటర్నల్ రోడ్స్ వేయడము, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకొచ్చినందుకు మా పట్టణాభివృద్ధి సంస్థ అధ్యక్షులు మిత్రులు వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా మన కమిషనర్ గారు, ఈ పేరు సరిగా పలకరాదు మేడం,
పంట పండిస్తున్నాను.
చాహత్ చాహత్ గారు.
బాజ్పాయి చెప్పవచ్చు, మా బాజ్పాయి గారు, వీరందరికీ సహకారం వల్ల ఈ శాంక్షన్స్ వచ్చినాయి. నేను మా చైర్మన్ గారిని, కమిషనర్ గారిని కోరేది ఏంటంటే, ఉనికిచర్ల గ్రామం వరకు ప్రస్తుతం అది కార్పొరేషన్లో ఉంది, ఉనికిచర్ల గ్రామం వరకు కూడా ఈ ఫోర్ లేన్ రోడ్ను ఎక్స్టెండ్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే భవిష్యత్తులో ఇక్కడ బ్రహ్మాండమైన ఇంటర్నేషనల్ స్థాయి క్రికెట్ స్టేడియం రాబోతున్నది. ఈ ఇక్కడనే ఈ రోడ్డుకు అటువైపున ఉన్న ల్యాండ్ను, కూడా పరిధిలో ఉన్న ల్యాండ్ను, ఒక ఇరవై ఎకరాల ల్యాండ్ను క్రికెట్ స్టేడియంకు అప్పగించాలని అనుకుంటున్నా. ఆ బీసీసీఐ ఆధ్వర్యంలో, Cricket Control Board of India వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఇంటర్నేషనల్ స్థాయి, అంతర్జాతీయ స్థాయి క్రికెట్ స్టేడియం కూడా నిర్మాణం కాబోతున్నది. దాంతో పాటు మన ఉనికిచర్ల, రేపాకపల్లి, దేవునూరు మీదుగా దేవునూరు గుట్టల వరకు ఈ రోడ్ను ఎక్స్టెండ్ చేయాలనే ఒక ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే దేవునూరు గుట్టలను ఈకో టూరిజం కింద డెవలప్ చేయాలని, అక్కడ పట్టణ ప్రజలకు అన్ని రకాల హాలిడే సౌకర్యాలు, రిసార్ట్ టైప్ సౌకర్యాలు కల్పించి, ట్రెక్కింగ్ కానీ, ఆక్సిజన్ పార్క్స్ కానీ, ఇతర రాత్రి ఉండటానికి బస చేయటానికి కటేజెస్ కానీ అవన్నీ కూడా అక్కడ దేవుని గుట్టలలో ఈకో టూరిజంను డెవలప్ చేయాలని ఒక ఆలోచన ఉన్నది కాబట్టి ఈ అభివృద్ధికి అందరూ సహకరించాలని చెప్పి నేను కోరుతున్నా.
ఇబ్బంది పడుతున్నాడు.
రాబోయే రోజులలో ఉనికిచర్ల ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఒక రిచెస్ట్ విలేజ్ అవుతుందని చెప్పడానికి సందేహం లేదు.
ఆయన అర్థం చేసుకుంటాడు.
రేపు ఈ రోడ్ ఫోర్ లేన్ రోడ్డు దేవుని గుట్టలలో వస్తే బ్రహ్మాండంగా భూముల ధరలు పెరుగుతాయి, మంచి అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ సహకరించాలి. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరంగల్ పట్టణాభివృద్ధి పైన ప్రత్యేక దృష్టి పెట్టి ఇంతకుముందు మన ఎంపీ గారు చెప్పినట్టుగా నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు ఇప్పటికే మంజూరు చేయడం జరిగింది. వారు ఇచ్చిన నిధులు ఇప్పటికీ వివిధ దశలలో ఉన్నాయి. అంతేకాకుండా త్వరలోనే వరంగల్ పట్టణానికి అనేక సంవత్సరాల కల డిమాండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా టెండర్ పిలవబోతున్నాం త్వరలోనే. ఆ పనులు కూడా చేపట్టబోతున్నాం. అటు ఎంపీ గారి సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రత్యేకంగా మా చైర్మన్ వెంకటరామరెడ్డి గారికి, కమిషనర్ గారికి, అధికారులకు కూడా మన నియోజకవర్గంలో ఈ పనులు చేస్తున్నందుకు ప్రజలందరి తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన స్థానిక కార్పొరేటర్ రాధికారెడ్డి గారు కూడా అభివృద్ధిలో భాగస్వాములు. రాజకీయాలకు అతీతంగా నేను కానీ ఆమె కానీ ఈ ప్రాంతంలో ఏ అభివృద్ధి జరిగినా అందరం కలిసి పనిచేస్తున్నాం. అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నాం తప్ప రాజకీయాలు లేవు. Thank you.